Hi hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. రేపే కేబినెట్ భేటీ. ఈ భేటీలో భాగంగా DA,DR బకాయిలు విడుదలకు ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో 2022 జనవరి జూలై DA బకాయిలు, అలాగే 11th PRC బకాయిలకి సంబంధించి విడుదలయ్యే ఛాన్సెస్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. అయితే మనకి ఈరోజు కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేస్తూ దానికి సంబంధించి జీవోని అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇది నిజంగా కాంట్రాక్ట్ ఉద్యోగులకి సంబంధించి ఒక శుభవార్త అనే చెప్పుకోవచ్చు. వారి యొక్క సుదీర్ఘ నిరీక్షణ ఈరోజు ఫలించినట్టండి. వారు కూడా ప్రభుత్వంలో భాగమయ్యారు, దానికి చాలా సంతోషం అండి. దీనికి సంబంధించి ఆర్థిక శాఖ నుంచి జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి విధి విధానాలను కూడా రూపొందిస్తున్నారు. ఇకపోతే ఈరోజు జరగాల్సిన కేబినెట్ భేటీ కొన్ని కారణాల వల్ల రేపటికి వాయిదా వేయడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రేపు కేబినెట్ భేటీలో భాగంగా అన్ని శాఖల ముఖ్య కార్యదర్శులకు కూడా ఆహ్వాన పత్రాలు అయితే అందడం కూడా జరిగిందండి. అయితే ఈ కేబినెట్ భేటీలో భాగంగా ఇంకా ప్రభుత్వం పరిష్కరించాల్సిన అంశాలు కానివ్వండి, ఇంకా పెండింగ్లో ఉన్న అంశాలు కానివ్వండి, ఇంకా ప్రజలకు ఏమి చేయాలి అన్న అంశాలు, ఇవన్నీ కూడా ఆలోచించే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇందులో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మన యొక్క చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు 19,000 కోట్ల వరకు పెండింగ్లో బకాయిలు అయితే ఉన్నాయండి. ఇక పెన్షనర్లకి అయితే 31,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా త్వరగతిన క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అందరూ గవర్నమెంట్ని అడుగుతున్నారు. అయితే మనకి నవంబర్ నెలలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏపీ ఉద్యోగులకు కొన్ని బకాయిలు అయితే జమ చేస్తామన్నారు. అయితే నవంబర్ నెల అయిపోయింది, జమ చేయలేదండి. సో దానికి సంబంధించి మనకి 2022 జనవరి జూలై DA బకాయిలు మనకి డిసెంబర్ నెల జీతాలతో పాటుగా జనవరిలో జమ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే 11వ PRC బకాయిలు కూడా ఏమైనా జమ అవుతాయా అన్న దృక్పథంలో కూడా కోణంలో కూడా ఉద్యోగులు ఆలోచిస్తున్నారు. ఏదేమైనప్పటికీ రేపు క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకు సంబంధించి అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. సో దీన్ని వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.